ఎస్, బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. రష్యాతో వాణిజ్యం చేయొద్దంటూ ప్రపంచ దేశాలను హెచ్చరిస్తోన్న అమెరికాపై చైనా తీవ్రంగా మండిపడింది. తమ హెచ్చరికలను పెడచెవిన పెడితే భారీగా ఆంక్షలు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అమెరికా తీరుపై చైనా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. మిగతా దేశాల సంగతి పక్కన పెడితే రష్యాతో అమెరికానే భారీగా వాణిజ్య కార్యకలాపాలు కొనసాగిస్తోందని ఆరోపించింది. ఇతరులు చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్పు అవుతుందా అంటూ అమెరికాను నిలదీసింది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితిలో చైనా శాశ్వత ప్రతినిధిగా ఉన్న గెంగ్ షువాంగ్ ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలపై భారీ మొత్తంలో టారిఫ్లు విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రపంచ దేశాలను హెచ్చరించారు. దీనిపై గెంగ్ షువాంగ్ స్పందిస్తూ మిగతా దేశాల కన్నా అమెరికానే ఎక్కువగా రష్యాతో వ్యాపారం చేస్తోందని ఆరోపించారు. ఉక్రెయిన్ కానీ రష్యా కానీ తాము ఆయుధాలు సరఫరా చేయలేదని గెంగ్ షువాంగ్ స్పష్టం చేశారు. భద్రతా మండలిలో అమెరికా ప్రతినిధి చేసిన ఆరోపణలను ఆయన తోసిపుచ్చారు. అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా దేశాలతో సాధారణ వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తామని తెలిపారు. అవి అంతర్జాతీయ చట్టాలకు లోబడే ఉన్నాయని, ఎలాంటి ఉల్లంఘనలు జరగలేదని వివరించారు. ఇతరులపై నిందలు వేసి బలి పశువులను చేయడం మానుకోవాలంటూ అమెరికాకు ఆయన హితవు పలికారు. ఉక్రెయిన్ సంక్షోభానికి ముగింపు పలకడానికి ఇదే సరైన సమయమని, రష్యా ఉక్రెయిన్ మధ్య కాల్పుల విరమణకు కృషి చేయాలని ట్రంప్కు సూచించారు.
Russia and Ukraine have in recent times continued to implement the consensus reached in previous negotiations and promoted the exchange of prisoners of war and the remains of fallen soldiers. They also held the third round of direct talks a few days ago, in which a new consensus on the continuation of the exchange of prisoners of war and other humanitarian issues was reached. China welcomes these positive developments and calls on the parties concerned to maintain the momentum of the peace talks, continue to build consensus and enhance mutual trust with a view to reaching a comprehensive, lasting and binding peace agreement. We've also noted that in recent days, Russia and Ukraine have continued to carry out large-scale drone and missile strikes against each other, resulting in heavy casualties and infrastructure damage and destruction. China is deeply concerned and saddened by this, and once again urges the parties to the conflict to show maximum restraint, comply effectively with international humanitarian law, and refrain from attacking civilians and civilian infrastructure under any circumstance.
మరో బ్రేకింగ్. జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు భారీ షాక్ తగిలింది. లైంగిక దాడి కేసులో ప్రజ్వల్ రేవణ్ణను కోర్టు దోషిగా నిర్ధారించింది. ప్రజ్వల్ శిక్షను కోర్టు రేపు ఖరారు చేస్తుంది. తీర్పుతో కోర్టు హాల్లోనే రేవణ్ణ కుప్ప కూలిపోయాడు. రేప్ కేసులో మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు ప్రజ్వల్ను కోర్టు దోషిగా తేల్చింది. కర్ణాటకలోని హసన్ నియోజకవర్గం నుంచి ఎంపీగా ప్రజ్వల్ ప్రాతినిధ్యం వహించాడు. గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజ్వల్ ఓటమి చెందాడు. ప్రజ్వల్పై రేప్ కేసుతో గౌడ ఫ్యామిలీ అభాసు పాలైంది. జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు భారీ షాక్ తగిలింది. లైంగిక దాడి కేసులో ప్రజ్వల్ రేవణ్ణను కోర్టు దోషిగా నిర్ధారించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఆ ప్రజ్వల్ రేవణ్ణ కేసు అప్పట్లో చాలా సంచలనం సృష్టించింది. ప్రస్తుతానికి రేపు శిక్షను ఖరారు చేయనుంది అని తెలుస్తోంది కోర్టు. అండ్ దీనికి సంబంధించి ఏ వెర్షన్స్ వినబడుతున్నాయి?
రమణ, కర్ణాటకకు చెందినటువంటి జేడీఎస్ నేత మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్న అత్యాచారం కేసులో దోషిగా తేల్చింది ప్రత్యేక ప్రజాప్రతినిధుల కోర్టు. 2021లో తను గన్నికాడ ఫామ్ హౌస్ లో పనిచేస్తున్నటువంటి ఒక మహిళపై అత్యాచారం చేశారని ఆరోపణలు ప్రజ్వల్ రేవన్నపై రుజువయ్యాయి. జూలై 18న ఈ కేసు విచారణ పూర్తి చేసినటువంటి బెంగళూరులోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ రోజు తీర్పును ప్రకటించింది. అయితే ఆ శిక్ష ఖరారు మాత్రం రేపు ప్రకటన చేసే అవకాశం ఉంది. రేపు ప్రకటన చేస్తారు 10 గంటలకి. జేడీఎస్ మాజీ ఎంపీ, మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ మనవడు అయినటువంటి ప్రజ్వల్ రేవన్నపై పలు లైంగిక కేసులు నమోదయ్యాయి. 2021లో అస్సాం జిల్లాలోని ఓలే నరసీపూర్లో ఉన్న తన కుటుంబ ఫామ్ హౌస్ లో 48 ఏళ్ల మహిళపై రేవన్న 2 సార్లు అత్యాచారం చేశారని, ఈ చర్యను తన మొబైల్ ఫోన్ లో రికార్డ్ చేశారని ఆరోపణలున్నాయి. శుక్రవారం అంటే బెంగళూరు ప్రత్యేక కోర్టు రేవన్నని ఈరోజు దోషిగా తేల్చింది. 2021లో ఎన్నికలకు ముందు రేవన్నపై పలు లైంగిక వేధింపుల కేసులు నమోదయ్యాయి. విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేశారు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం. ఈ కేసులో విచారణ కోసం విదేశాలకు వెళ్లిన రేవన్న మే 31న 2024 తిరిగి బెంగళూరుకు వచ్చారు. ఆ సమయంలో బెంగళూరు విమానాశ్రయంలోనే సిట్ అధికారులు అతన్ని అరెస్ట్ చేసి ఆ యొక్క కేసు విచారణకు సంబంధించి ఆయన దగ్గర నుంచి కూడా వివరాలు రాబట్టారు. కాబట్టి సో ఇప్పుడు జేడీఎస్ చెందిన ఎంపీ రేవన్నపై రేపు తీర్పుకు సంబంధించి శిక్ష కాలం ఎన్ని రోజులు ఉంటుంది ఏంటనేది కూడా రేపు కోర్టు చెప్పే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు ఆయనపై లైంగిక ఆరోపణలు రుజువైనట్టుగా కూడా శిక్ష ఖరారు చేస్తున్నట్లు ఆ ఈరోజు ప్రత్యేక ప్రజాప్రతినిధుల కోర్టు అక్కడ బెంగళూరులోని తీర్పు చెప్పడుతున్న సమయంలో ఒక్కసారిగా ఎంపీ రేవన్న కుప్పకూలిపోయాడు. కోర్టులోనే కంటతడి పెట్టుకున్నాడు. జడ్జిని వేడుకున్నట్టు కూడా మనకు సమాచారం. అంటే శిక్ష తగ్గింపు చేయండి అని చెప్పేసి కూడా ఆయన జడ్జిని వేడుకున్నట్టు కూడా ఆ సమయంలో తెలిసింది. సో అక్కడ ఉన్నటువంటి కొందరు ఇదే మీడియాకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్కసారిగా ఈ యొక్క జేడీఎస్ ఎంపీగా ఉన్నటువంటి ప్రజ్వల్ రేవన్న యొక్క లైంగిక ఆయన కేసుకు సంబంధించి ఆయనపై వచ్చినటువంటి అన్ని ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి రుజువు అని తెలియడంతో ఆ కుటుంబ ఫ్యామిలీ మొత్తం కూడా ఒక్కసారిగా బజార్న పడ్డట్టు కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఎంతో గౌరవప్రదంగా ఆయన తాత ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆ ఫ్యామిలీ మొత్తం ఒక్కసారిగా ఇప్పుడు ఆయన బజార్కి వచ్చినట్టు కూడా అయిపోయింది. కాబట్టి సో ఇక రేపు 10 గంటలకు మాత్రం కోర్టు సమయం 10 గంటలకు ప్రారంభం అవుతుంది. మొదటగా ఎంపీ రేవన్నపై నమోదైనటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి లైంగిక ఆరోపణలు రుజువయ్యాయి కాబట్టి సో ఆ కేసుకు సంబంధించి శిక్ష కాలం ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది ఏంటనేది కూడా రేపు మనకి తెలిసే అవకాశం ఉంటుంది.
Okay, thank you Saidulu. Banakacherla కట్టి తీరతామని లోకేష్ అంటున్నాడని, కానీ అదే బనకచర్లను అడ్డుకుని తీరతామంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎవరి అండ చూసుకుని లోకేష్ బనకచర్ల కడతాను అని అంటున్నారని ప్రశ్నించారు. కేంద్రంలో తెలంగాణలో తమ వాళ్లే అన్న ధీమా లోకేష్లో ఉందన్నారు. రేవంత్ సర్కార్ ఏపీతో లోపాయికారి ఒప్పందం చేసుకుందన్న హరీష్ లోకేష్ మాటలపై మంత్రులు నోళ్లు మెదపరని చురకలంటించారు.
అనుమతులు తెచ్చి తీర్థం అని ఆయన మాట్లాడు. మేము ఏం చెప్తే బీజేపీ ప్రభుత్వం ఆ పని చేస్తుందని, మా చేతిలో ఎంపీలు ఉన్నారు కనుక, కేంద్ర ప్రభుత్వం మా చేతిలో ఉంది కనుక ఖచ్చితంగా మేము ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ధైర్యంతో ఇలా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి లోకేష్ గారు ప్రాజెక్ట్ కట్టి తీర్థం, అనుమతులు తెచ్చి తీర్థం అని ఆయన మాట్లాడితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇప్పటివరకు స్పందించలేదు? ఎట్లా కడతావు, మా తెలంగాణ హక్కుల సంగతి ఏంది అని ముఖ్యమంత్రి మాట్లాడాడు, నీళ్ళ మంత్రి మాట్లాడాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడరు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మీరు ఆల్రెడీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నారు. మీ చీఫ్ సెక్రటరీ ఏమో గోదావరి బనకచర్ల ఎజెండాలో ఉంటే మేము మీటింగ్కే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు. మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనకచర్ల ఉంటే కూడా ఆ మీటింగ్లో పాల్గొంటారు, కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు. నీ ధైర్యం చూసుకొని నిన్న లోకేష్ గారు మాట్లాడారు, బనకచర్ల కట్టి తీర్థం, ఎవడు అడ్డొచ్చినా కట్టి తీర్థమని మాట్లాడుతూ ఉన్నారు. మరి నువ్వు ఎందుకు మాట్లాడు? ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోర్లు మూసుకున్నది అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇలా బనకచర్లపై chandrababu నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు కాంగ్రెస్ బీజేపీల మౌనం నుంచే, వీళ్ళ లోపాయికారి ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడతా ఉంది. మీరు సహకరించడం వల్లనే అంత ధైర్యంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు ఉల్టా? ఒకవైపు ఏమో లోకేష్ మేము బనకచర్ల కట్టి తీరుతాం, ఎవడు అడ్డొస్తాడో రండి, ఎవడు అడ్డొచ్చినా మేము అనుమతులు తెస్తాం అని ఒకవైపు లోకేష్ మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అసలు వాళ్ళు బనకచర్ల కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అంటుండు. మొన్న ఏమన్నా ఢిల్లీలో బనకచర్ల ప్రాజెక్టు వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అని chandrababu నాయుడు పేలవంగా బేల ముఖం వేసుకొని మాట్లాడుతుండు.
cmrevanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు యూట్యూబ్ జర్నలిస్టులను ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్య చేశారు. తనకు గతంలో జర్నలిస్టులంటే గౌరవం ఉండేది అన్న సీఎం ఇప్పుడు అంతగా లేదన్నారు. ఒకప్పుడు జర్నలిస్టులు చాలా మంది ప్రజల కోసం పనిచేశారన్న ఆయన ఇప్పుడున్న సమాజంలో జర్నలిజం అలా లేదన్నారు. గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాదిచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయ్యాక వాళ్లతో 10 నిమిషాలు మాట్లాడి తాను చెప్పిన దాంట్లో ఏమైనా లోపం ఉందా, నా ఉద్దేశం ఇది అని చెప్పేవాడిని అని cmrevanth reddy అన్నారు.
గతంలో సిద్ధాంతపరమైన భావజాల వ్యాప్తి కోసం రాజకీయ పార్టీలు పత్రికలను పెట్టుకున్నాయి. వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజలకు చేరవేయడానికి, చేరవేసిన సిద్ధాంతాన్ని ప్రజలలో సుస్థిరపరచడానికి ఆనాడు రాజకీయ పార్టీలు ఈ పత్రికలను పెట్టుకున్నాయి. కానీ ఈరోజు వింత పోకడలు వచ్చినాయి. చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, సంపాదించిన సంపదను కాపాడుకోవడానికి, వాళ్ళని ప్రశ్నిస్తున్న వాళ్ళను సమాజంలో వాళ్ళ పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించి వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీయడానికి ఇవాళ రాజకీయ పార్టీలు కొన్ని పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా రావడం వల్ల ఈరోజు జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మేము నిర్వహిస్తున్న పత్రికా సమావేశాలలో సీనియర్లు కావచ్చు, జూనియర్లు కావచ్చు, వాళ్ళు అడిగే ప్రశ్నను బట్టి వాళ్ళు జర్నలిస్టులా లేకపోతే రాజకీయ పార్టీల కార్యకర్తలు జర్నలిస్టు ముసుగేసుకొని వచ్చి ప్రశ్న అడుగుతుండ్రా అర్థం కానంత అమాయకులు ఎవరు లేరు. ఈరోజు జర్నలిజం ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు నిర్వహిస్తున్న విధానం, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఈరోజు సమాజం అంతా నిశితంగా గమనించాలి. పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media ఎవరు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్, మరి మీ సంగతి ఏందని అడుగుతారు. మరి అవతల అట్లా మాట్లాడితే సమాధానం ఎట్లా చెప్పాలో నాకు దారి దొరకడం లేదు. మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చోవడం కూడా ధిక్కారంగా, మనమేదో లోకు అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళకు చూస్తుంటాడు. ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు, నన్ను చూసి తల ఉంచుకుంటలేవేందని. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు అలగొట్టాలని. కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి. గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో 10 నిమిషాలు మాట్లాడి మేము చెప్పిన దాంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా, లేకపోతే మేము చెప్తున్న ఉద్దేశం ఇదే అని వాళ్ళతో చిట్ చాట్ చేసేది కొద్దిసేపు మాట్లాడి.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. విశాఖలో ఏకకాలంలో 20 చోట్ల ఫుడ్ సేఫ్టీ, లీగల్ మెట్రాలజీ అధికారులు తనిఖీలు చేశారు. అక్కడ విస్తుపోయే దృశ్యాలు బయటపడ్డాయి వారికి. ఫ్రీజర్లలో రోజుల తరబడి నిల్వ చేసిన మాంసాలను ఉపయోగిస్తున్నారు. పైగా వాటిల్లో వాడే మసాలాలు నిల్వతో బూజుపట్టి ఉండడం గమనించారు. క్వాలిటీ లేని ఫుడ్ను విక్రయిస్తున్న వాళ్లపై అధికారులు సీరియస్ అయ్యారు. జగదాంబ జంక్షన్లోని ఆల్ఫా హోటల్లో తనిఖీలు చేశారు. 20 మంది ఫుడ్ సేఫ్టీ అధికారులు, 20 మంది లీగల్ మెట్రాలజీ అధికారులతో ఈ తనిఖీలు చేస్తున్నామన్నారు. ఈ హోటల్లో ఫ్రీజ్ చేసిన ఫుడ్ను గుర్తించామన్నారు. వంటల్లో ఎక్కువగా కలర్స్ యూజ్ చేస్తున్నారు. కిచెన్లో పరిశుభ్రత అనేదే పాటించడం లేదు. ఇక్కడ ఫుడ్ను టెస్టింగ్ కోసం ల్యాబ్కు పంపిస్తున్నామన్నారు అధికారులు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కేసులు నమోదు చేస్తామని, ఈ తనిఖీలు కంటిన్యూ అవుతాయన్నారు. నిబంధనలు పాటించిన వాళ్లపై చర్యలు తీసుకుంటామన్నారు. పాయిజన్ ఫుడ్తో ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే వాళ్లను క్షమించేది లేదంటూ హెచ్చరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సూర్యప్రకాష్ సిద్ధంగా ఉన్నారు. సూర్య, ఇది జరిగి ఎంతసేపు అవుతోంది? అలాగే ముఖ్యంగా హోటల్ నిర్వాహకుల నుంచి ఎలాంటి సమాధానం వచ్చింది?
ఎస్ రమ, విశాఖలో అయితే ఒకే సమయంలో దాదాపు 20 చోట్ల 20 మంది ఫుడ్ సేఫ్టీ అధికారులతో అయితే తనిఖీలు జరిగాయని అయితే మనం చెప్పుకోవచ్చు. వదలడు సినిమా మాదిరిగానే ప్రతి ఒక్క హోటల్ తనిఖీలు అవుతాయని ముందుగా వాళ్ళకి వెళ్ళిపోవడంతో కొన్ని వస్తువులను కూడా వాళ్ళు దాచేయడం అయితే యాజమాన్యం దాచేయడం అయితే జరుగుతుంటుంది. కానీ ఇప్పుడు అలా కాకుండా ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒకే టైంలో 20 మంది ఫుడ్ సేఫ్టీ టీమ్స్ అయితే సపరేట్ అవుతూ కూడా 20 మంది లీగల్ మెట్రాలజీ అధికారులతో కలిసి అయితే తనిఖీలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి జీవీఎంసీ అధికారులతో పాటు స్థానికంగా పోలీస్ సిబ్బందిని కూడా తీసుకొని ఒకే సమయంలో ఈ దాడులు చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా జగదాంబ జంక్షన్ ఆల్ఫా హోటల్ అయితే దీంట్లో ఈ ఫుడ్ కి సంబంధించి జాయింట్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు అయితే అక్కడ పాల్గొనడం జరిగింది. మొత్తం కూడా అక్కడ ఎటువంటి నాణ్యత గల వాడాల్సిన యొక్క ఫుడ్ ఏదైతే ఉంటుందో, నాణ్యత ఉండాల్సిన ఫుడ్ ఉండొచ్చు, అలానే వండేటప్పుడు కలర్స్ వాడే విషయంలో కావచ్చు, వీటన్నింటిలో కూడా ఈ ఆల్ఫా హోటల్ అయితే విఫలమైందనే విషయాన్ని అయితే చూడగానే అయితే తెలిసే విధంగా అయితే ఆల్ఫా హోటల్ సిబ్బంది అయితే అక్కడ తయారు చేయడం అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి యాజమాన్యానికి వివరణ కోరగా దానికి సంబంధించి అసలు మా దగ్గర అటువంటి పొరపాటు ఏం జరగలేదని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఫ్రిడ్జ్ లోపలైతే ఎప్పటి నుండో కూడా నిల్వ ఉన్న ఫుడ్ అంతా ఉంచడం, ముఖ్యంగా ఈ చికెన్స్ కావచ్చు, మటన్, నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటి మొత్తానికి కలర్స్ పూసేసి పూర్తిగా పసుపు అలానే ఇలా వేసి ఉంచాల్సిన ప్లేస్ లో అయితే కలర్స్ వేయడం, I mean కనిపించేటప్పుడు చూడడానికి చాలా అందంగా నీట్ గా కనిపించాలనే ఉద్దేశంతో ఎక్కువగా కలర్స్ ఉన్న వాటిని అయితే ఫ్రిడ్జ్ లోపల పెట్టేసి దాన్ని రెగ్యులర్ యూజెస్ చేసేది. ఈ రోజు వచ్చిన ఐటమ్ ని మరొక వారం రోజుల వరకు దాన్నే ఉండే విధంగా అయితే ఈ యొక్క కిచెన్ మొత్తం కనిపిస్తుంది అనే విషయాన్ని అయితే పూర్ణచంద్ర తెలియజేయడం జరుగుతుంది. దానికంగా దీనికి యాజమాన్యం కూడా అప్పటి అడిగేసరికి వాళ్ళు ఎటువంటి డైలమా చేయకుండా అసలు ఏం చెప్పలేని పరిస్థితిలో నెలకొంది. ఎందుకంటే ముందుగా వాళ్ళకి సమాచారం ఉంటే నిత్యం కూడా ఇటువంటి దాడులు జరుగుతున్నా కూడా ఎప్పటికప్పుడు ముందు సమాచారం తెలియడంతో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. కానీ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఒక్కసారిగా అధికారులు నగరం మొత్తంలో కూడా పెద్ద పెద్ద హోటల్స్ అన్నింటిపైన ఒకేసారిగా అయితే వెళ్లడంతో ఈ యొక్క లోపల ఏవైతే ఐటమ్స్ అన్ని ఉన్నాయో వాటిని ఎక్కడ పెట్టలేని పరిస్థితి. అలా ఉన్న అప్పుడు అదే కూడా లంచ్ పీరియడ్ టైం కావడం, I mean 1:30-2 సమయంలో ఈ యొక్క ఒక్కసారిగా దాడులు చేయడంతో మొత్తం కూడా బయటపడడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈ ఫుడ్ ఏదైతే ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ వండి పెట్టారో దాన్ని కూడా తీసుకెళ్లి ఫుడ్ టెస్టింగ్ కోసం అని చెప్పేసి అయితే హైదరాబాద్ లో ఈ యొక్క టెస్టింగ్ సెంటర్ ఏదైతే ఉంటుందో ఆ ల్యాబ్ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అది అక్కడ నుండి రిజల్ట్ వచ్చిన తర్వాత అధికారికంగా అయితే వాళ్ళపైన తగు చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ హోటల్స్ అన్ని కూడా నిబంధనలు పాటించడంలో పూర్తిగా అయితే విఫలం కావడం అయితే గుర్తించారని, దానికి సంబంధించి ముఖ్యంగా వెళ్ళేటప్పుడు అందు లోపలికి వెళ్ళేసరికి కిచెన్ మొత్తం కూడా ఎటువంటి పరిశుభ్రత కానీ ప్రమాణాలకు సంబంధించి I mean food safety ప్రమాణాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఎటువంటిది కూడా తీసుకెళ్లే ప్రయత్నం లేకుండా పరిశుభ్రత అనేది ఏది లేకుండా ఉండడంతో ఒక్కసారిగా అయితే అధికారులు ఆ యాజమాన్యం పైన కావచ్చు, నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన కూడా కాస్త అసహనాన్ని వ్యక్తం చేసి వాళ్ళపైన అయితే కాస్త మందలించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా నిత్యం కూడా ఎప్పుడు కూడా ఈ హోటల్స్ లో జరుగుతూ ఉంటది. కానీ అధికారులు ఒక్కసారి ఇలా రావడంతో వాళ్ళంతా కూడా దీనిపైన ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో అయితే ఒక్కసారిగా ఈ యొక్క దాడుల వెనక చాలా అయితే బయటపడింది. అసలు ఫుడ్ అనేది నిత్యం కూడా ఎప్పుడు కూడా పబ్లిక్ కి ఇవ్వాల్సిన ఈ యొక్క యాజమాన్యం అధిక ధరలు వసూలు చేసి చేస్తాం.
సూర్య, ముఖ్యంగా ఎవరైనా వినియోగదారులు అంటే కస్టమర్స్ ఏమైనా హోటల్కి వచ్చి రెగ్యులర్గా తినేవాళ్ళు కానీ, లేకపోతే ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తే వీళ్ళు వచ్చి తనిఖీలు చేశారా? ఒక రెగ్యులర్ గా జరిగే తనిఖీల్లో భాగంగానే ఇవన్నీ బయటపడ్డాయా?
ఇది నిత్యం కూడా ఎవరైనా ఒక ఫిర్యాదు చేస్తే దానికి సంబంధించి ఒక్క హోటల్లోనైతే తనిఖీలు చేయడం అయితే జరుగుతుంది. కానీ దీనికి పూర్తి భిన్నంగా అయితే అధికారులకు మొన్న పీజీఆర్ఎస్ ఏదైతే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అయితే దీనికి సంబంధించి జీవీఎంసీ కమిషనర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, దీనిపైన అసలు సిటీలో ఫుడ్ లెవెల్ ఈ యొక్క ఫుడ్ మెజర్మెంట్స్ సంబంధించి ఎక్కడికక్కడ కలర్స్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఒకసారి తనిఖీ చేయాలనే ఉద్దేశంతో అయితే అధికారులు మొన్న సోమవారం నాడు జరిగిన జీవీఎంసీ గ్రీవెన్స్ లో అయితే వాళ్ళు చర్చించడం జరిగింది. దానికి సంబంధించి అయితే ఇది తనిఖీలు చేస్తారని అయితే సమాచారం ఉన్నా కూడా ఒక్కసారిగా 20 చోట్ల కూడా ఈ యొక్క తనిఖీలు చేయడంతో మొత్తం కూడా బట్టబయలింది. దాదాపు అన్ని హోటల్స్ లో ఇదే విధంగా ఉండడం, ముఖ్యంగా జగదాంబ జంక్షన్ లో ఉన్న ఆల్ఫా హోటల్, జగదాంబ జంక్షన్ అంటే దాదాపు నగరం మొత్తానికి నడిబొడ్డున ఉంటుంది. ఆ ప్రాంతం పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కువగా పర్యాటకులు అలానే ఈ షాపింగ్స్ వచ్చే వాళ్ళంతా కూడా ఆ యొక్క ప్రాంతంలో వెళ్ళడం, ఆల్ఫా హోటల్ అనేది కూడా ఒక ప్రాముఖ్యత కలిగిన హోటల్ గా అక్కడ నిర్వాహకులు అయితే ఉండడం, ఎక్కువగా ఈ యొక్క ప్రజలంతా కూడా వస్తూ ఉంటారు, వినియోగదారులు అధికంగా వస్తుంటారు, అధిక ధరలు కూడా వసూలు చేస్తుంటారు. అయినా సరే అటువంటి ప్లేస్ లో కూడా ఇలా ఫుడ్ సేఫ్టీ లేనివి ఉపయోగించడంతో అయితే అది ముఖ్యంగా జాయింట్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు అయితే అసహనానికి గురవడం జరిగింది. దానికి సంబంధించిన అధికారులకు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలని ఈ నివేదిక అందిస్తామనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. Ramana.
Okay, thank you Surya. మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అంతకుముందు ఆమెకు గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నార్త్ జోన్ డీసీపీ కార్యాలయానికి తరలించారు. గోపాలపురం పోలీసులు ఆమెను ప్రశ్నించనున్నారు. కోర్టు ఆమెకు 5 రోజుల పాటు పోలీసు కస్టడీకి అనుమతినిచ్చింది. తాను ఎలాంటి తప్పు చేయలేదని డాక్టర్ నమ్రత అంటున్నారు. అజయ్ కల్లం ఆర్మీ వ్యక్తి తనపై తప్పుడు ఆరోపణలు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. త్వరలోనే అన్ని విషయాలు వెల్లడిస్తానని చెప్పారు.
మీరు వెనకకు రండి.
నమ్రత గారు, మీరు ఏం చెప్పాలనుకున్నారమ్మా? మీరు ఏం చెప్పాలనుకున్నారు?
నన్ను వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి. నేనైతే ఏం చేయలేదు.
Srushti test tube baby centre నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అంతకుముందు ఆమెకు గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నార్త్ జోన్ డీసీపీ కార్యాలయానికి తరలించారు. గోపాలపురం పోలీసులు ఆమెను ప్రశ్నించనున్నారు. కోర్టు ఆమెకు 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతినిచ్చింది. తాను ఎలాంటి తప్పు చేయలేదని డాక్టర్ నమ్రత అంటున్నారు. అజయ్ కల్లం ఆర్మీ వ్యక్తి తనపై తప్పుడు ఆరోపణలు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. త్వరలోనే అన్ని విషయాలు వెల్లడిస్తానని చెప్పారు.
చెప్పండి, ఏమైంది?
ఏం అవలేదండి. వాళ్ళు నేనేం చేయలేదండి, అసలు నేనేం చేయలే, నేను అసలు ఏం చేయలేదు.
మీరు చేసిరు అంటున్నారు కదా.
కాకపోతే వీళ్ళు ఏంటంటే పోలీసులే నా మీద ఇప్పుడు ఇందులో అజయ్ కల్లం గారని ఆయన ఇన్వాల్వ్
మీరు శిశువులు విక్రయించారంటున్నారు కదండి, పిల్లల్ని విక్రయించారని చెప్పేసి అంటున్నారు కదా, పిల్లలు అమ్మారని చెప్పేసి అంటున్నారు కదా.
కాదండి, అజయ్ కల్లం అని ఆయన ఇన్వాల్వ్ అయ్యారని చెప్తున్నారు.
చూస్తున్నాం, Srushti test tube baby centre నిర్వాహకురాలైన doctor నమ్రతను పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. అంతకుముందు ఆమె గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నార్త్ జోన్ డీసీపీ కార్యాలయానికి తరలించారు. ఇక కోర్టు ఆమెకు 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతినిచ్చింది. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, యాక్చువల్గా జరిగింది ఏమిటి? ఆమె తనకేం తెలియదని చెప్తూ ఉన్నారు అండ్ 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతినిచ్చారు అంటున్నారు.
Srushti test tube baby centre కేసులో ప్రధాన నిందితురాలు సెంటర్ నిర్వాహకురాలు నమ్రతను ఇప్పటికే పోలీసులు కస్టడీ విచారణకు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఉదయం చంచల్గూడ ఉమెన్స్ జైలు నుంచి ఆమెను కస్టడీకి తీసుకుని ఆ తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ప్రస్తుతం నార్త్ జోన్ డీసీపీ ప్రధాన కార్యాలయంలో ఉదయం నుంచి ఆమెను విచారిస్తూ ఉన్నారు. 12:30 నుంచి ఇప్పుడు దాదాపు 5 గంటలుగా నమ్రత కస్టడీ విచారణ అనేది కొనసాగుతోంది. ఈ కస్టడీ విచారణలో ఈ కేసుకు సంబంధించి అనేక కీలక విషయాలను నమ్రత నుంచి రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ముఖ్యంగా ఈ కేసులో ఇప్పటికే ఆమెతో పాటు మరొక ఆరుగురు, మొత్తం ఏడుగురు ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు ప్రాథమికంగా ఐడెంటిఫై చేసిన తర్వాత ప్రస్తుతానికి ఈమెను కస్టడీకి తీసుకొని విచారణ చేస్తూనే మరోవైపు మిగతా A2 నుంచి A6 వరకు నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కస్టడీకి ఇవ్వాలంటూ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలోనే ఈ కస్టడీకి సంబంధించినటువంటి పిటిషన్ల మీద ఇవాళ విచారణ పూర్తయింది. తీర్పును సోమవారం నాడు కోర్టు ప్రకటించబోతోంది. మరి ఇప్పటికే నమ్రతను 5 రోజుల పాటు కస్టడీకి ఇచ్చారు కాబట్టి మరి మిగతా ఐదుగురిని ఎన్ని రోజుల పాటు కస్టడీకి ఇస్తారు? వాళ్ళని కూడా 5 రోజుల పాటు కస్టడీకి ఇస్తారా, లేకపోతే ఎన్ని రోజుల పాటు కస్టడీకి ఇస్తారు అనేది సోమవారం నాడు తెలిసినటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మరోవైపు ఆమెను తీసుకుని వస్తున్నటువంటి సందర్భంలో కస్టడీకి తీసుకున్న తరువాత మీడియాతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేసింది నమ్రత. ఆమె మాట్లాడుతూ తను ఈ కేసులో ఎటువంటి తప్పు చేయలేదు, తనను కావాలని ఇరికించే ప్రయత్నం చేశారు, పోలీసులు తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఇందులో అజయ్ కల్లం అనేటువంటి వ్యక్తి యొక్క పాత్ర ఉందనేది తన దాకా వచ్చింది అనేటువంటి విషయాలను ఆమె మీడియాతో కొంత షేర్ చేసుకుంది. అయితే అసలు ఇందులో ఆ అజయ్ కల్లం పాత్ర ఏంటనేది కూడా ప్రస్తుతానికి ఒక సస్పెన్స్ గా మిగిలింది. గతంలో ఆయన ఏపీ మాజీ సీఎం కు ప్రిన్సిపల్ అడ్వైజరీగా పనిచేసినట్లు తెలుస్తుంది, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి. సో ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ కు సంబంధించి అసలు ఎంతవరకు ఇందులో ఏముంది అనేది ప్రస్తుతానికి ఒక సస్పెన్స్ గా ఉంది. ఇక ఇదిలా ఉంటే చైల్డ్ ట్రాఫికింగ్ అనేది ఈ యొక్క కేసులో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో చాలా కీలకంగా ఉంది కాబట్టి ఆ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఆమె నుంచి రాబట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపున ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అని చెప్పి, ఆ తర్వాత సరోగసీ ట్రీట్మెంట్ అని చెప్పి ఎవరైతే పిల్లలు లేనటువంటి భార్యాభర్తలు వచ్చి ట్రీట్మెంట్ కోసం వస్తుంటారో వాళ్ళ దగ్గర నుంచి 30 లక్షల రూపాయలను వసూలు చేసి వాళ్లకు మోసం చేస్తూ రూరల్ ఏరియాలలో ఉన్నటువంటి పేద గర్భిణులను టార్గెట్ చేసి వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వగానే వాళ్ళకు ఒక 80,000 రూపాయలు 90,000 రూపాయలను ముట్ట చెప్పి అక్కడ డెలివరీ అయిన తర్వాత అదే డేట్లను ఇక్కడ భార్యాభర్తలకు సేమ్ అదే డేట్లు కూడా మీకు కూడా సరోగసి ద్వారా బేబీ అప్పుడే జన్మిస్తుంది అనేటువంటి విషయాలను తెలియజేసి అక్కడ డెలివరీ అవ్వగానే ఆ పిల్లలను తీసుకొచ్చి ట్రీట్మెంట్ లో భాగంగా ఇక్కడ పిల్లలు
ప్రస్తుతం నమ్రత నుంచి రాబడుతూ ఉన్నారు. ఇక మరోవైపు 2021లోనే ఆమె యొక్క ఏదైతే సర్టిఫికేషన్ అంటే లైసెన్సులకు సంబంధించి పూర్తిగా అక్కడికే
2021లోనే ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఆ తర్వాత ఆమె మీద ఉన్నటువంటి కేసుల నేపథ్యంలోనే మెడికల్ కౌన్సిల్ ఆమెను ప్రాక్టీస్ చేసి అనుమతించలేదు. కానీ ఆ తర్వాత ఆమె తాను పూర్తిగా ఇందులో తాము దీన్ని నివాస గృహంగా ఉపయోగిస్తున్నాం కానీ ఇందులో ఎటువంటి ప్రాక్టీస్ చేయట్లేదని చెప్పి కూడా సీక్రెట్ గా ఈ యొక్క కార్యకలాపాలను కొనసాగించింది. కాబట్టి వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారనేది కూడా ప్రస్తుతం ఈ కస్టడీ విచారణలో నమ్రత నుంచి రాబడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay, thank you.